రాహుల్, రుద్రాని అయితే బయట నుంచి వస్తూ ఉంటారు. అలా బయట నుంచి వచ్చేసరికి వంటగదిలో కావ్య అయితే క్యారియర్ కడుతూ ఉంటుంది. ఆ క్యారియర్ కట్టడం చూసి ఏంటిది క్యారేజ్ కడుతుంది అని అయితే చూస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే చాలా దినగా క్యారేజ్ కడుతూ ఉంటుంది. రాజుకి నచ్చిన వంటని చేసి క్యారియర్ కడుతూ ఉంటుంది. ఇక రాజు వాళ్ళ నాన్న అయితే ఈ నెలలో మంచి ముహూర్తాలు ఉన్నాయి మీ పెళ్ళికి అనేది పంతులు గారు చెప్పారు అని అయితే అంటూ ఉంటాడు. అలా అనగానే రామ్ ఇప్పుడు లైఫ్లో సెటిల్ అయిపోయాడు కాబట్టి ఏ ప్రాబ్లమ్స్ లేవు కాబట్టి పెళ్ళి ఏ ప్రాబ్లం లేదు రామ్కి అని అయితే అంటూ ఉంటుంది. లేదు నేను చేసుకోను అని అయితే అనేస్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు రామ్ అని షాక్ అవుతూ ఉంటుంది యామిని. నాకెందుకో పెళ్లి చేసుకోవడానికి మనసు అంగీకరించడం లేదు, నేను పెళ్లి చేసుకోను అని అనేస్తూ ఉంటాడు. ఇక యామిని వాళ్ళ అమ్మ నాన్న అందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక ఫుడ్ మేడం అని అనేసరికి యామిని అయితే మేము ఫుడ్ ఆర్డర్ చేయలేదే అని అయితే అంటూ ఉంటారు. ఏంటి అని అయితే రాజు వాళ్ళ నాన్న అయితే లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఎవరు కళావతి అట మేడం మీకు ఫుడ్ పంపించారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అతను. అలా అనేసరికి ఏంటి కళావతి మేడం పంపారా తేతే అని చెప్పేసి అయితే రాజ్ చాలా ఎగ్జైట్ అవుతూ ఉంటాడు. అలా ఫుడ్ తీసుకుంటూ ఉంటాడు కావ్య పంపినది. అది చూసి రాజు యామిని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఆ ఫుడ్ తీసుకొని లోపలికి వెళ్ళి తింటూ ఉంటాడు. ఎంత బాగుందో ఫుడ్, ఈ కళావతి చేతిలో ఏదో మాయ ఉంది, ఎంత బాగుందో అని చెప్పేసి అయితే తింటూ లొట్టలేస్తూ ఉంటాడు. అది చూసి యామిని షాక్ అవుతూ ఉంటుంది. ఇక రాజు అయితే నిజంగా యామిని ఈ ఫుడ్ చాలా బాగుంది కదా, ఆవిడ చేతిలో ఏదో మాయ ఉంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. యామిని అయితే కంగారు పడుతుంది.